హలో అందరికీ నమస్కారం. నిన్న మనము ఒక వీడియో చేసామండి, నిన్ననో మొన్ననో. ఒక ముగ్గురు సోదరులు బైక్ పైన వెళ్తుంటే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే ఒక ఉన్మాది కారుతో గుద్దించి వాళ్ళు చనిపోలేదని చెప్పేసి కారుతో ఎక్కించి ఒకరిని చంపారండి. ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక అతను చనిపోయాడు. నేను ఇంకా కొంచెం పెద్ద వయసు ఏమో అనుకున్నాను, కానీ పాపం చనిపోయిన వ్యక్తిది పాతికేళ్ల వయసు అంటండి. తొమ్మిది నెలల బిడ్డ ఉందంట ఆ మనిషికి. చంపిండేది కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్. ఎంత ఉన్మాదం అండి. అంటే ఆ విషయం తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుందండి. అంటే ఒక పాతికేళ్ల కుర్రాడు ఇంత దారుణంగా చచ్చిపోవాలనా అని అనిపిస్తుంది మనకి. దాని గురించి ఒక టీవీ డిబేట్లో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి. ఎంతో హృదయ విదారకంగా ఉంది. తర్వాత జనసైనికులు ఎలా రియాక్ట్ అవుతున్నారో కూడా నేను చూపిస్తాను. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
ఆమె బయట పని చేసుకుంటే ఆమె చేతులు వెనక్కి మడిచేసి ఆమెని బలాత్కారం చేయబోయాడు ఒకసారి. ఆమె తొమ్మిది నెలల పాపని ఎత్తుకెళ్ళిపోయి నువ్వు నాతోటి శారీరకమైనటువంటి సంబంధాన్ని నువ్వు అంగీకరిస్తేనే లేదా నువ్వు ఒప్పుకుంటేనే నీ పిల్లల్ని నీకు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా పోలీసు వారికి చెప్పారు. పోలీసు వారికి అన్ని కూడా వారి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇన్ని విషయాలు జరిగినప్పుడు కూడా ఆ సొంత నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి తెలియదంట. బయట నుంచి వచ్చి గొడవలు ఎట్టేస్తున్నారంట. మరి ఏం మాట్లాడుతున్నారు? ఇంతవరకు వీరయ్య చౌదరి గారు చనిపోతే ఆ రోజు సాయంత్రమే హోంమంత్రి గారు పెద్ద ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ బాబు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు. అది కూడా కుటుంబ కక్షలతోటి చనిపోయారుగా, అతను తెలుగుదేశం కదా. ఈ హత్యకి ముందుగా ఏడు రోజుల ముందు నుంచి ప్లాన్ అండి. ఈ హత్యకి సహకరించినటువంటి ఇంకో వ్యక్తులు ఉన్నారు. ఇతను పేపర్లు ఆ రోజు సెలవండి, పేపర్లు ఇస్తారు, ట్రాక్టర్లకు సంబంధించిన పేపర్లు ఇస్తారని చెప్పి ఇలా ఫోన్ చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రప్పించండి వీళ్ళని ఫోన్ కాల్ ద్వారా, వీళ్ళు ఇప్పుడే ఈ ఊళ్ళోంచి బయలుదేరారని ఒక ఇద్దరు వ్యక్తులు ఫోన్ చేసి హరిశ్చంద్ర ప్రసాద్కి చెప్పడం, ఆ సంఘటనలో తన భార్య కూడా ఉండటం, వీళ్ళు ఎవరిని అరెస్ట్ చేయకపోవడం, ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి లిక్కు లిక్కుమంటాడు, కేసుకేదో పెద్ద పొడి చేసామని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఓకే.
కారుతో తొక్కిచ్చి మాత్రం చావలేదండి ఆ అబ్బాయి. కారుతో తొక్కిచ్చి క్రమంలో ఆ రెండు అది ఆ బోధికి ఆ చిన్న బోధ ఉన్నదండి, ఆ బోధి మధ్యలో ఆ చక్రం ఇరుక్కుపోయింది, పూర్తిగా అతని మీద ఆనలేదండి. పీకి మీద కాలేసి తొక్కి కొన ఊపిరితో ఉన్న ఆ వ్యక్తిని రాటుతో తన తండ్రి తను కలిపి మోది చంపారండి. ఈ హరిశ్చంద్ర ప్రసాద్ కారులో దిగి ఇతని మీద కారు పెట్టి ఇతను చంపేసిన తర్వాత ఆ నాన్నని రాడ్లు పట్టరమని ఫోన్ చేసి చంపేసిన తర్వాత వాళ్ళ ఇద్దరిని చెరుకో వైపుకి లాగి వాళ్ళని నడుము మీద రాడ్డెట్టి కొట్టారండి వీళ్ళిద్దరు కలిపి, తండ్రి కొడుకులు. ఆ విషయం ఎక్కడ కూడా కేసులో ప్రస్తావించలేదు. ఇంక మీరేం న్యాయం చేస్తారు?
ఎంత దారుణం అండి అసలు. ఒక వివాహితను వాళ్ళు ఏదో చేయాలనుకోవడమే క్రూరత్వం అయితే, పైగా ఎదురు తిరిగినందుకు కార్లతో తొక్కిచ్చి చనిపోకపోతే రాడ్లతో బాది చంపారని చెప్పేసి టీవీ డిబేట్లో ఒక ఆయన చెప్తున్నాడండి.
ఇది నేను మొన్న వీడియో చేసినప్పుడు కొందరు కింద కామెంట్స్ పెట్టారు, కులం ఎందుకు దీంట్లో, కులం ఎందుకు అంటే, అక్కడ దాసరి రాము అనే వ్యక్తి, నేను ఆ వీడియో కూడా చూపించాను. వారు ఇది కేవలము కాపులము మేమేమి చేసుకోలేమని చెప్పేసి ఇట్లా చేస్తున్నారు కాపులను అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ కుల పెద్దలు వచ్చి వాళ్ళు మాట్లాడారు. మనం ఏదో కులాల మధ్యనో లేకపోతే మతాల మధ్యనో చిచ్చు పెట్టాలన్న ఉద్దేశాలు మనకుండవు, మనకు అవసరం కూడా ఉండవు. పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా జరుగుతుంటే చూడకుండా పదైదేళ్ళు మనం కలిసి ఉండాలని చెప్పేసి నిన్న కర్నూలులో చెప్పాడు. దాని గురించే ఒక ఆవేదన చెందిన జన సైనికుడు ఏం మాట్లాడుతున్నాడో వినండి. ఇది మనమేదో వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టాలి, మీరు కలిసి ఉండండి రాబాయ్, మేము చెప్పేది మీరు కలిసి ఉంటేనే మాకు మంచిదని మేము చెప్తున్నాం. మీరు కలిసి ఉండండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరు కలిసి ఉంటేనే మాకు ప్లస్. కానీ కేవలం రాజకీయాల ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎలాంటి డ్రామాలు ఆడుతున్నాడు అన్నది ప్రజలకు చెప్పడమే మా ఉద్దేశం అండి. ప్రతిదీ రాజకీయ కోణంలోనే వాళ్ళు చూస్తారు. మా వాళ్ళకి ఏం జరిగినా పర్వాలేదు, వాళ్ళు ఊడిగం చేస్తారు. నా ఫ్యాన్స్ అనేవాళ్ళు నాతో ఎప్పుడూ ఉంటారు, వాళ్ళు గొర్రెలు, నేను ఎట్లా దుంకమంటే వాళ్ళు అట్లా దుంకుతారు. వాళ్ళకు ఏమైనా కానీ వాళ్ళ స్వాభిమానం దెబ్బతిన్నా, వాళ్ళ అభిమానం మంటగలిసిపోయినా, వాళ్ళ శీల మాన ప్రాణాలకు రక్షణ లేకపోయినా నేను పట్టించుకోను. లాస్ట్లో మళ్ళీ ఊడిగం చేయమంటే వాళ్ళు చేయాలి. పొత్తు అంటే పొత్తు అనాలి, కూటమి అంటే కూటమి అనాలన్నది పవన్ కళ్యాణ్ ఏకైక ఉద్దేశం అండి. అధికారంలోకి వచ్చేంత వరకు సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని ఊగిపోయిన పవన్ కళ్యాణ్ అధికారం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల పని ఎమ్మెల్యేలు మాట్లాడాలి, ఇంకా నేను ఇంతకంటే మాట్లాడేది ఏం లేదు, ఫినిష్ అని చెప్పేసాడండి. అలా ఉంటుంది పవన్ కళ్యాణ్తో. వాళ్ళ కార్యకర్త జన సైనికుడు ఆవేదనతో ఒక వీడియో చేశాడు, పబ్లిక్లో పెట్టాడు, ఒకసారి మీరు చూడండి.
మొగోడు పేర్ని నాని నిజంగా మొగోడు. అధికారంలో లేకపోయినా గానీ పోలీస్ స్టేషన్ కి వెళ్లి కార్యకర్తలు కాపాడుకుని తన మీద కేసు వచ్చినా గానీ ఇష్టపూర్వకంగా సంతోషంగా యాక్సెప్ట్ చేసాడు. కార్యకర్తలను కాపాడుకోవడం అంటే ఇది. అంతేగాని ఇదిగో ఇట్లాగా జన సైనికులను అడ్డంగా నరికేస్తే మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అని తప్పించుకోవడం కాదు. మీరు ఇచ్చే ధైర్యం బట్టే మేము పనిచేసేది. మీ దగ్గర రూపాయి తింటున్నామా మేము? మీరు ఇచ్చే ఆస్తులు ఏమైనా మాకు ఏమైనా ఇస్తున్నారా? మీరు నామినేటెడ్ పదవులు మాకు ఇచ్చారా? కానీ మేము జనసేనకి ఎందుకు పనిచేస్తున్నాము? ఎందుకు పనిచేస్తున్నాం చెప్పండి? ఏమి ఆశించకుండా ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి మేము పనిచేస్తున్నాము. కానీ మా జీవితం సంకనాకపోతే మేమేం చేస్తాము? జీవితాలు సంకనాకపోయి కత్తులతో నరికేస్తున్నారు, ఇంట్లో డబ్బు బంగారం పట్టిపోతున్నారు, ఆస్తులు ఆక్రమించేసుకుంటున్నారు, చివరికి బెడ్రూమ్ లో కెమెరాలు కూడా పెడుతున్నారు. అలాంటప్పుడు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మా బతుకులు ఇలా తయారైన చివరిలో మాత్రం జై కూటమి అనాలి.
ఇంకా మనం ఏం మాట్లాడాల్సిన అవసరం లేదండి, ఇంతకంటే గొప్పగా ఎవరు చెప్పలేరు. జన సైనికుల ఆవేదనది. మేము కార్యకర్తలకి సరిగా చేసామా లేదా, కార్యకర్తలు ఇబ్బంది పడ్డారా, అవన్నీ కూడా మేము తెలుసుకుంటున్నాము. ఒకటైతే నేను కరాఖండిగా నేను చెప్పగలనండి, మా పార్టీలో కార్యకర్తకి మేము అండగా ఉంటాం. ఇంతకు ముందు వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. మాకు కార్యకర్త అన్నవాడు the most important.
నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారు, నెంబర్ టూ కార్యకర్త. అందులో ఎటువంటి అనుమానం లేదు. కార్యకర్త కోసం మేము పనిచేస్తాం. కార్యకర్త లేకపోతే మేము లేము, మా పార్టీ లేదు. ఇది మేము నేను కరాఖండిగా చెప్తా, ఒక కార్యకర్తగా నేను చెప్తున్నా. నేను నేను ఒక నాయకుడిని, ఒక లీడర్గా నేను అనుకునే కంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పుకోవడానికి నాకు ఎక్కువ ఆనందం ఉంటుంది. ఒక కార్యకర్తగా నేనే చెప్తున్నా, కార్యకర్తలే మా పార్టీకి ప్రాణం. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కార్యకర్తలంటేనే ప్రేమ, ప్రాణం. వీళ్ళలాగా మాత్రం మేము ఉండము. ఒక్కసారి పవన్ కళ్యాణ్కి చెప్తున్నా, మీ వాళ్ళ ఆర్తనాదాలు విను పవన్ కళ్యాణ్. అది.